ఆహా, చిక్కుడుకాయలు చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇక ఈ వంకాయలు అయితే కల్పవృక్షాలే మన గార్డెన్లో. చుక్కకూర అయితే బాగా చక్కగా ఉంది. ఇక టమాటాలు, తోటకూర, ఇక కారం కారంగా మిరపకాయలు. ఏంటి పట్టు చీర కట్టుకుని హార్వెస్ట్కి వచ్చేసాను అనుకుంటున్నారు కదా, చిన్న ఫంక్షన్కి వెళ్ళొచ్చాను. ఇంకా హార్వెస్ట్ అయితే రెడీగా ఉంది. మళ్ళీ ఏ వర్షమైనా వచ్చే ముందే హార్వెస్ట్ చేసుకుంటే బెటర్ అని వచ్చేసాను అనమాట. సో శారీ ఎలా ఉంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా హార్వెస్ట్ చేసేసుకుందాం. ఏమున్నాయి హార్వెస్ట్ కానీ ముందే చూపించా కదా ఆల్రెడీ. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసే వాళ్ళేమో సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ గార్డెనర్స్ ఉంటే ఫాలో అవ్వండి. ఇందుకే చెప్పడం మర్చిపోయాను, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. సో రెగ్యులర్గా చూసే వాళ్ళందరికీ తెలిసిన పేరే. ఇంకా మనకైతే సబ్స్క్రైబర్స్ సిక్స్ కేకి దగ్గరగా ఉన్నారనమాట. సో సిక్స్ కే అవ్వగానే కొంతమందికి అయితే సీడ్స్ ఇస్తా కంపల్సరీ. ఈ పర్పుల్ చిక్కుడు, తర్వాత తోటకూర, నెమలి తోటకూర సీడ్స్ ఉన్నాయి. దాంతోపాటు పెరుగు తోటకూర అంటాం కదా, ఆ తోటకూర సీడ్స్ ఉన్నాయి. ఇంకా జినియాలు వైట్, పింక్ ఇవన్నీ ఉన్నాయి. సో కంపల్సరీ ఇవన్నీ కూడా షేర్ చేస్తాను. ఈ పర్పుల్ చిక్కుడు అయితే కంపల్సరీ దొరికితే అందరూ పెట్టుకోండి, ఎందుకంటే టేస్ట్ బాగుంది, ప్లస్ చాలా మంచిగా వస్తున్నాయి హార్వెస్ట్. జస్ట్ పదిహేను రోజులకు ఒకసారి హాఫ్ కేజీ పైనే అవుతున్నాయి. ఈసారి అయితే ఏకంగా కిలో చిక్కుడుకాయలు వచ్చాయి. మీరు గమనించారంటే హార్వెస్ట్ చేసినంతసేపు నా ఫేస్లో ఒక స్మైల్ ఉంటుంది, అది నాకే తెలియకుండా వచ్చేస్తూ ఉంటుంది. గార్డెనర్స్ అందరికీ అలానే ఉంటుందేమో. అందులోని ఆర్గానిక్గా పండించుకుంటే ఆ పడే కష్టం ఉంటుంది కదా, సో అది ఒక ఆనందం అన్నమాట కూరగాయలు కోస్తుంటే. ఇక ఇది నెట్కి ఎక్కించా కదా, ఈ మీషో నుంచి తెప్పించి ఎక్కించాను. అంతా బాగానే ఉంది కానీ అటు సైడ్కి వెళ్ళిపోయిన కాయలు కోయడానికి రావట్లేదు. ఇక తప్పలేదు, చైర్ వేసుకొని కోస్తున్నాను అనమాట. ఎందుకంటే చిన్న చిన్నగా ఉంది కదా నెట్, దాంట్లోకి మనకి హ్యాండ్ వెళ్ళట్లేదు. అలా అని అటు పక్క నుంచి కోయడానికి కొంచెం కష్టమవుతుంది. చూడండి ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయో.
ఇక next my all time favourite వంకాయలు. అసలు వంకాయలు అయితే కోస్తుంటే తరగనంతగా వస్తున్నాయి. అందులోని ఇవి కాకుండా లాంగ్ బ్రింజలు ఉన్నాయి, అవైతే ప్రతి ఒక్క మొక్కకి హాఫ్ కేజీ ఉంటున్నాయి, తక్కువ కాకుండా. ఈసారి అయితే కిలోన్నర పైన వంకాయలు వచ్చాయి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు, నేను కంపల్సరీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫర్టిలైజర్ ఇస్తూనే ఉంటాను. అలానే మధ్య మధ్యలో కడుగు నీళ్ళు, పెస్ట్ కంట్రోల్ కోసం ఇంట్లోనే ప్రిపేర్ చేసి స్ప్రే చేస్తూ ఉంటాను. దాదాపుగా మార్నింగ్ ఈవినింగ్ కూడా గార్డెన్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను. అది నాకు మెంటల్గా ఫిజికల్గా చాలా స్ట్రెంగ్త్ ఇస్తుంది అనమాట గార్డెనింగ్ అనేది మాత్రం. దీంతోపాటు ఈ కష్టానికి తగ్గ ఫలితం ఇలాగా ఇంతకుముందు పదిహేను రోజులకి ఒకసారి వచ్చే హార్వెస్ట్లు ఇప్పుడు వారానికి ఒక్కసారి, అది కూడా ఇంటికి సరిపడా వచ్చేస్తున్నాయి. ఇంకా ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. పడిన కష్టానికి ఫలితం అప్పటికప్పుడే మనకి అందుతుంటే అంతకంటే కావాల్సింది ఏముండదు. అలా అని ఇది ఇప్పటికిప్పుడు జస్ట్ ఒక నెల క్రితం పెట్టి వెంటనే సక్సెస్ అయిపోయింది అయితే కాదు. చూడండి ఎన్ని వంకాయలు ఉన్నాయో. దాదాపు దగ్గర దగ్గర మూడు సంవత్సరాల కష్టం అన్నమాట. Two and half years complete అవుతుంది. అప్పటి నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బిల్డ్ చేసుకుంటూ ముందు ఒక పది బ్యాగులతో స్టార్ట్ చేసి దాదాపు ఇప్పుడు ఒక వంద బ్యాగుల వరకు అయినాయి అన్నమాట. అంటే ఇంట్లోకి సరిపడగా కావాలి అంటే మాత్రం ఇన్ని పెట్టుకోవాల్సిందే, లేదు అనుకుంటే చక్కగా మడులు కట్టించుకున్న ప్రాబ్లం ఉండదు. సో బడ్జెట్లో కావాలి అనుకుంటే ఈ గ్రో బ్యాగ్స్ మంచి కంఫర్ట్ ప్రైస్లో ఉన్నాయి. ఇక పచ్చిమిరపకాయలు అయితే ఈసారి ఇంట్లోకి సరిపడా వచ్చేసాయి. ఇంతకుముందు ఒకటి రెండు ప్లాంట్లే కోసే కదా, ఇప్పుడు అన్ని ప్లాంట్స్ కూడా రెడీ అయిపోయాయి. దాదాపు ఆరు ఏడు మొక్కలు ఉన్నాయి. అన్నిటికీ కూడా మంచి కారం మిరపకాయలే వచ్చాయి ఈసారి. సీడ్స్ సేవ్ చేసుకోవాలి, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక బ్యాచ్ చేసుకోవాలి కదా. ఒక మిరపకాయ వదిలేసామంటే బోల్డన్ని మొక్కలు వస్తాయి. లేదంటే మన ఇంట్లో ఎండుమిర్చి ఉంటాయి కదా, అవి గింజలు తీసి వేసుకుని వచ్చేస్తే చాలా ఈజీగా పెంచుకోవచ్చు మిర్చి మొక్కలు. చూడండి వంకాయలు, పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు కోసేసాను.
తోటకూర క్లిప్పింగ్ మిస్ అయింది, అప్పుడే టేబుల్ నిండిపోయింది, ఇంకా ఉన్నాయి కోసిద్దాం. ఈ చుక్కకూర గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే. మీరు చూస్తూనే ఉన్నారు, ఇదే బ్యాగ్స్లో నేను హార్వెస్ట్ చేస్తూనే ఉన్నా. ఎంత బాగా వస్తుందంటే కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా ప్రతి ఆకు కూడా యూజ్ అయ్యేంత హెల్తీగా వచ్చింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది హార్వెస్ట్ చేస్తుంటే. ఇది మనం ఒక దాదాపు ఒక ఐదు ఆరు సార్లు ఈజీగా హార్వెస్ట్ చేసుకోవచ్చు, పెస్ట్లు ఏమి అటాక్ అవ్వకుండా ఉంటే. లాస్ట్ టైం కూడా మీరు చూసారు కదా, బుట్ట నిండా హార్వెస్ట్ చేశాను. నార్మల్ మనం అన్నిటికీ ఇచ్చేలానే ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను అంతే, ఎక్స్ట్రా కూడా ఏమి ఇవ్వట్లే. కానీ ఎంత మంచిగా వస్తుందో చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. ఒక్క ఒక్క బ్యాగ్లో చూడండి బుట్ట ఫుల్గా వచ్చేసింది. ఇక ఇదైతే ఇంకా ఎక్కువ గుబురుగా ఉంది. సో ఎవరైనా చుక్కకూర సీడ్స్ వేసుకునే వాళ్ళు మనం ఒక్కసారి పెట్టుబడి పెట్టామంటే దాన్ని ఈజీగా ఒక పదిసార్లు తినొచ్చు అనమాట. ఒకేసారి సీడ్స్ వేసుకుంటే దీంట్లో వేసుకోవచ్చు, లేదు అంటే ఫిఫ్టీ రూపీస్ టబ్ ఉంటుంది కదా దాంట్లో వేసుకోవచ్చు. ఎందులో వేసుకున్నా కూడా చాలా హెల్తీగా వస్తుంది. అసలు దీంట్లో సి విటమిన్ అయితే ఎంత ఎక్కువగా దొరుకుతుందంటే కర్రీ చేసుకుంటే అసలు మీరు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. నేను నెక్స్ట్ షార్ట్స్లో పోస్ట్ చేస్తాను. మంచిగా చుక్కకూర కర్రీ చేసుకున్నాము. తర్వాత కోసిన ప్రతి కూరగాయలు కూడా నేను ఏమేమి కర్రీస్ చేశానో షార్ట్స్లో పోస్ట్ చేస్తూ ఉంటా. ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి, మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి కదా. సో చూడండి బుట్ట ఎట్లా నిండిపోయిందో, చూస్తే మీకు కూడా నోరూరిపోయేలా ఉంది కదా, అంత ముద్దుగా ఉంది చుక్కకూర. బొకే ఆఫ్ the day అసలు భలే ఉంది కదా, ఎంత బాగుందో, గ్రీన్గా ఉంది. ఇంకా ఇక తీయట్లేదు. ఈ పొన్నగంటి కూర కూడా ఎప్పటికప్పుడు మంచిగా కట్ చేసేస్తే లేతగా వస్తుంది, చక్కగా హెల్తీగా వస్తుంది. మొత్తం తీసేయాలి, పని చేయదు. ఇదివరకు అయితే పొన్నగంటి కూర, తోటకూర, గోంగూర.
కొన్ని తెల్ల చిక్కుడుకాయలు కూడా వచ్చాయి. సో తెల్ల చిక్కుడుకాయలు కూడా కోసేసాను. సో ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్టిలైజర్ వీడియో అయితే కంపల్సరీ చూడండి. అలానే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ఫర్టిలైజర్స్ ఉన్నాయి. అవన్నీ యూజ్ చేస్తే మీకు కూడా ఇలాంటి మంచి మంచి హార్వెస్ట్ వస్తాయి. ఈవినింగ్ అయిపోయింది కదా, చీకటి అయిపోతుంది. వాతావరణం అయితే భలే ఉంది, ఒకసారి మీకు చూపిస్తాను. Happy gardening, thank you. చూడండి ఎంత బాగుందో, వర్షం పడేలాగా ఉంది. మన గార్డెన్ కూడా చూసేయండి, ఎంత గ్రీన్గా ఉంది. అలానే కూరగాయలు, వంకాయలు మూడు రకాలు, పొన్నగంటి కూర, గోంగూర, కరివేపాకు, తోటకూర, చిక్కుడుకాయలు రెండు రకాలు, బోల్డ్ అంతా చుక్కకూర, ఇంకా పచ్చిమిరపకాయలు కూడా, కొత్తగా టమాటాలు కూడా వచ్చాయి. Happy gardening, thank you.